అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక దీపారాధన మహిమ మనం రెండో రోజు తెలుసుకున్నాం కదండి, శత్రుజిత్తు కథ అనుసరించి. ఈరోజు మూడో రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఒకసారి గణపతి వారికి నమస్కారం చేసుకుంటూ మూడో రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. ఓ శివధను సంపన్న జనకరాజా, శ్రద్ధగా విను. మనం చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికి మాత్రమే ఉంది. కార్తీక మాసంలో విష్ణు సన్నిధిని ఎవరైతే భగవద్గీత పారాయణం చేస్తారో వారి పాపాలన్నీ కూడా పాము కుబుసంలాగా తొలగిపోతాయి. అందులోనూ 10, 11 అధ్యాయాలను పారాయణ చేసేవారు వైకుంఠానికి క్షేత్రపాలకులు అవుతారు. వైకుంఠానికి క్షేత్రపాలకులు ఎవరు? జయ విజయులు. అంతటి ఉత్తమమైన జన్మ లభిస్తుంది అని చెప్తున్నారు. ఎవరైతే కార్తీక మాసంలో తులసీ దళాలతో కానీ, తెలుపు లేదా నలుపు గన్నేరు పూలతో కానీ విష్ణువు పూజ చేస్తారో వాళ్ళు వైకుంఠానికి చేరి విష్ణువుతో సమభోగాలను అనుభవిస్తారు. ఈ కార్తీక మాసంలో హరిహరులు ఎవరి సన్నిధిలోనైనా సరే, ఏ పురాణాన్నైనా సరే ప్రవచించేవారు సర్వబంధాల నుంచి విముక్తులు అవుతారు అని చెప్పి చెప్తున్నారు. కార్తీక వనభోజనం. యః కార్తీకే పితే వనభోజనమాచరేత్ సయాతి వైష్ణవం ధామ సర్వపాపై ప్రముచ్యతే అంటారు. అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో వనభోజనాలు చేసేవారు పాప విముక్తులై విష్ణుధామాన్ని పొందుతారు. జప హోమ తప భోజన తర్పణ ఫలాలతో పాపీ క్షుద్ర చండాలాది అశౌచవంతుల యొక్క సంభాషణలను వినిన పాపం తుడిచిపెట్టుకుపోతుంది. కాబట్టి మహారాజా, కార్తీక మాస శుక్లపక్షంలో అన్ని రకాల వృక్షాలతో పాటుగా ఉసిరి చెట్టు కూడా ఉన్న తోటలోనే వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి గంధ పుష్పాక్షతాదులతో పూజించి యథాశక్తి బ్రాహ్మణులను ఆహ్వానించి గౌరవించి వారితో కలిసి భోజనం చేయాలి. ఇలా కార్తీక మాసంలో వనభోజనాన్ని ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళు ఆయా కాలాలలో చేసిన సర్వ పాపాల నుంచి కూడా విముక్తులు అయ్యి చివరకు విష్ణులోకాన్ని పొందుతారు. జనక జనపతి, ఈ కార్తీక మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణుడొకడు దుర్యోని సంకటం నుంచి రక్షింపబడ్డాడు. ఆ కథ చెబుతాను విను అంటూ ఆ కథ ఇలా చెప్తున్నారు. దేవదత్త ఉపాఖ్యానం. దేవదత్తోపాఖ్యానం.
పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనేటటువంటి ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి పరమ దుర్మార్గుడు అయినటువంటి ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు దేవదత్తుడు. అతగాడికి యొక్క దుష్ట ప్రవర్తనలను గుర్తించిన తండ్రి అతగాడిని పాప విముక్తుడిని చెయ్యాలని చెప్పి సంకల్పించి, నాయనా ప్రతిరోజు కార్తీక ప్రాతస్థానాన్ని ఆచరించు, సాయంకాలం హరి సన్నిధిలో దీపారాధన చేస్తూ ఉండు అంటూ కార్తీక వ్రతాన్ని చేస్తే నువ్వు ధన్యుడు అవుతావు అని చెప్పి చెప్పాడు. కానీ ఈ మంచి మాటలు ఎలా చెవికెక్కుతాయి? ఆ కొడుక్కి చెవికెక్కలేదు. ఇలాంటి కట్టుకథలు ఏమీ నేను నమ్మను, కార్తీక వ్రతాన్ని ఆచరించను అంటూ తండ్రికి ఎదురు తిరిగాడు ఆ పుత్రుడు. అందుకు కోపగించాడు దేవశర్మ. తమ కుమారుణ్ణి అడవి చెట్టులోని చెట్టు తొర్రలో ఎలుకవై జన్మించు అంటూ శపించేశాడు. శాపానికి భయపడిపోయినటువంటి ఆ దేవదత్తుడు తండ్రి పాదాల మీద పడి రక్షించమని చెప్పి వేడుకుని తరుణోపాయం చెప్పమని చెప్పి ప్రార్థిస్తే ఆ తండ్రి అంటాడు, నాయనా నువ్వు ఎప్పుడైతే కార్తీక మహత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడే నీ ఎలుక రూపం పోతుంది అంటూ శాప విముక్తిని అనుగ్రహించాడు ఆయన. పితృశాప కారణంగా అప్పటికప్పుడే మూషిక రూపాన్ని ధరించినటువంటి ఆ బ్రాహ్మణ యువకుడైనటువంటి దేవదత్తుడు ఆ అరణ్యంలో ఒక మహావృక్ష తొర్రలో నివసిస్తూ ఉన్నాడు. కొంతకాలం అయిపోయింది. ఒకప్పుడు మహర్షి విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతంగా కార్తీక స్నానం చేసి ఆ ఎలుక ఉన్నటువంటి చెట్టు మొదలునే కూర్చుని ఉన్నాడు. తన పరివారానికి అంతటికీ కూడా పరమ పావనమైనటువంటి కార్తీక మాస మహత్యాన్ని వినిపించసాగాడు. ఆ సమయంలో దయాహీనుడు, పాపాల పుట్ట, అడవి జీవాలను హింసించి పొట్ట పోసుకునేవాడు అయినటువంటి ఒక కిరాతకుడు కూడా ఆ ప్రాంతానికే వచ్చాడు. పుణ్య పురుషుల దర్శనం వల్ల ఏమో మరి ఎందుకో తెలియదు కానీ వెంటనే ఆయనకి జ్ఞానోదయం అయింది. ఎప్పుడైనా సరే పుణ్యపురుషుల యొక్క దర్శనం ఏమీ వృధాగా పోదు, దానివల్ల ఉపకారం జరుగుతుంది కానీ అపకారం మాత్రం జరగదు. అలాగే ఈ విశ్వామిత్రాది తపోబృంద ఈ దర్శనం మాత్రం చేతనే ఆ కిరాతకుడికి ఎందుకునో కానీ కాస్త జ్ఞానం దొరికిందనమాట. వెంటనే ఈ కిరాతకుడు ఆ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు చెప్పుకుంటున్నటువంటి ఆ కథలన్నీ ఏంటి? అవి వింటుంటే నాకెందుకో ఇప్పటిదాకా నేను జీవించిన ఈ జీవితం పట్ల విరక్తి ఎందుకు కలుగుతోంది నాకు, ఆ రహస్యం ఏంటో చెప్పండి నాకు అంటూ ప్రార్థించాడు ఆ కిరాతుడు. వెంటనే విశ్వామిత్రుడికి అర్థమైంది, ఎప్పుడైతే దైవనామస్మరణ, దైవ సంబంధమైనటువంటి విషయాలు చెవిలో పడ్డాయో ఈ కిరాతకుడిలో మార్పు వస్తుందన్నమాట అని చెప్పి వెంటనే అంటారు. నాయన, మేము కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ స్నాన దాన జప తపాదులు ఆచరించారనుకో, లేకపోతే పురాణ శ్రవణాదులైనా చేసినా కానీ వాళ్ళకి అన్ని పాపాలు పోతాయి, వాళ్ళు సర్వ పాపాల నుంచి విముక్తులవుతారు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరిస్తే జీవన్ముక్తులవుతారు అంటూ తెలియచేశాడనమాట. ఆ విధంగా కిరాతకునికి చెబుతున్నటువంటి కార్తీక మహత్యాన్ని వినడమే తడవగా తొర్రలో ఉన్నటువంటి ఎలుక తన శాపగ్రస్త రూపాన్ని వదిలేసి పూర్వం యువ బ్రాహ్మణ రూపాన్ని పొంది విశ్వామిత్రాదులకు నమస్కారం చేసి తన పూర్వజన్మ గాథనంతా కూడా వాళ్ళకి చెప్పి ఆ ఋషుల నుంచి సెలవు తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఎవరు? బ్రాహ్మణ కుమారుడు దేవదత్తుడు అని చెప్పుకున్నాం కదా ఇందాక, ఆయనకి శాప విముక్తి జరిగిందనమాట. ఆ తర్వాత ఈ కిరాతకుడు కూడా విశ్వామిత్రాదుల వలన కార్తీక మహత్యాన్ని పూర్తిగా తెలుసుకోవడం వల్ల ఈ జన్మకి కిరాతకుడు అయ్యా కూడా దేహాంతరంలో అంటే తర్వాత జన్మలో మంచి జన్మ కలిగి ఉన్నాడనమాట. అందుకని ఎవరైనా సరే తెలిసినా తెలియకపోయినా ప్రయత్నపూర్వకంగా అయినా సరే కార్తీక వ్రతం ఆచరించాలి, లేదా కార్తీక మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో వినాలి, కార్తీక పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వినాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక పంచమోధ్యాయం అయిపోయింది. షష్ఠోధ్యాయం శ్రీ వశిష్ఠ మహర్షుల వారు చెప్తూ ఉన్నారు, రాజర్షి జనక, ఈ కార్తీక మాసం 30 రోజులు కూడా ఎవరైతే శ్రీ మహావిష్ణువుని కస్తూరి గంధాదులతోనూ పంచామృతాలతోనూ అభిషేకిస్తారో వారికి 10,000 అశ్వమేధాలు చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో సంధ్య వేళ విష్ణు సన్నిధిలో ఎవరైతే దీపారాధన చేస్తారో లేకపోతే దీపదానం చేస్తారో వారు విష్ణులోకాన్ని పొందుతారు. ప్రత్తిని శుభ్రపరిచి దానితో వత్తిని చేసి బియ్యపిండి లేదా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవునేతిని పోసి ఆ ప్రత్తి వత్తిని తడిపి వెలిగించి ఒకానొక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి చివరి రోజున వెండి ప్రమిదను బంగారు ఒత్తిని చేయించి వాటిని బియ్యపిండి మధ్యలో ఉంచి పూజా నివేదనాదులను పూర్తి చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టి అనంతరము తాము స్వయంగా ఈ దీపదాన మంత్రాన్ని చదువుకోవాలి. సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సుభావసం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అంటూ జ్ఞానాన్ని, సంపదని, శుభాలని కలిగించేదైనటువంటి దీపదానాన్ని చేస్తున్నాను, దీనివల్ల నాకు నిరంతరము శాంతి సుఖము కలుగుగాక అని చెప్పుకుంటూ పిండితో సహా ఆ దీపాన్ని బ్రాహ్మణునికి దానం చేయాలి. అలా చేసిన వారు అక్షయమైన పుణ్యాన్ని పొందుతారు. ఈ దీపదానం వల్ల విద్య, జ్ఞానము, ఆయుర్వృద్ధి, అనంతరము సర్వభోగాలు ఈ 4 వస్తాయట. ఎవరైతే దీపదానం చేస్తారో వాళ్ళకి విద్య, జ్ఞానము, ఆయుర్వృద్ధి, సర్వభోగాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. మనోవాక్కాయకృత పాపాలన్నీ కూడా సమసిపోతాయి. దీనికి నిదర్శనంగా ఒక కథ చెబుతాను విను అంటూ దీపదానం గురించి ఒక మహా అద్భుతమైనటువంటి కథ చెప్తూ ఉన్నారు. పూర్వం ద్రావిడ దేశంలో ఒక అనాథ వితంతువు ఉండేది. ఆమె రోజు భిక్షాటనము చేసి వచ్చిన దానిలో మంచి అన్నాన్ని కూరల్ని విక్రయించి తాను మాత్రము పాచిపోయిన అన్నాంతో తృప్తి పడుతూ ఆ డబ్బంతా కూడా వెనకాయ సాగింది. ఇతరుల ఇండ్లలో వంట పనులు, కుట్టు పనులు మొదలైనవి చేస్తూ ప్రతిఫలంగా వారి వద్ద నుంచి కొంత ద్రవ్యాన్ని తీసుకుంటూ ఉండేది. అది కూడా కాకుండా ఇంకా భిక్షాటన కూడా చేస్తూ దాని ద్వారా కూడా సంపాదిస్తూ ఉండేది. ఇలా నిత్యము కూడా ఏదో ఒక రూపంలో ధనాన్ని ఆర్జించడమే ధ్యేయంగా పెట్టుకుని ఆ వితంతువు డబ్బు సంపాదించడం తప్ప ఏనాడు హరినామస్మరణ చేసే ఎరగదు, దాన ధర్మాలు చేయలేదు, కనీసం ఒక దీపారాధన కూడా చేయలేదు, కనీసం పుణ్యతీర్థ సేవనం కానీ ఏకాదశి ఉపవాసం కానీ ఎప్పుడూ చేయలేదు. ఇటువంటి పీనాసి ఆవిడ ఇంటికి దైవవశాన శ్రీరంగ యాత్రికుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూసి ఆమెకు నరకం తప్పదు అని చెప్పి గుర్తించి జాలిపడి ఆమెను ఎట్లాగో అట్లాగా మంచిదారిలో పెట్టాలని చెప్పి అనుకుని, ఓ అమాయకురాలా, నేను చెప్పేది శ్రద్ధగా విను, ఆలోచించుకో. ఈ తోలు శరీరంని ఇదంతా కూడా అశాశ్వతం, ఇదేమి శాశ్వతం కాదు. నేల, నీరు, నిప్పు, నింగి, గాలి, ఈ పంచభూతాత్మకమైనదే ఈ శరీరం. ఎప్పుడో అప్పుడు ఈ దేహం పంచభూతాలలో కలిసిపోతుంది. అప్పుడు మన శరీరాన్ని చూసి మనల్ని చూసి ఎవరు రారు. నువ్వు ఏవైతే కలలు అనుకుంటున్నావో అవన్నీ కూడా చెదిరిపోతాయి. ఈ జీవితం బుడగలాంటిది, ఈ తనువు నిత్యం కాదు, ఇది శాశ్వతం అని చెప్పి నువ్వు నమ్ముకున్నట్లయితే ఆశల అగ్నిలో పడే మిడతల వలె నువ్వు కాలి నాశనమైపోతావు తప్పితే మేలేమీ జరగదు. నువ్వు మోహాన్ని వదిలిపెట్టు, భ్రమలన్నీ కూడా వదిలిపెట్టేసాయి. దేవుడు ఒక్కడే శాశ్వతుడు, దైవాన్ని నమ్ముకో, సర్వభూత దయాకారుడే ఆ దైవమే. నిరంతరము కూడా హరిచరణాలను స్మరించు. కామం అంటే కోరిక, కోపం అంటే దురాగ్రహం, భయం అంటే ఆత్మానాత్మీయ భంగత, లోభము అంటే ధన వ్యయ చింత, మోహము అంటే మమతాహంకారాలు. ఇటువంటి ఈ ఆరింటిని వదిలిపెట్టు, నా మాట విను. ఇక నుంచైనా సరే కార్తీక మాసంలో ప్రాతస్నానాన్ని చేయి, విష్ణు ప్రీతికై భగవదర్పణంగా దీపదానం చేయి, తద్వారా అనేక పాపాల నుంచి నువ్వు రక్షించబడతావు అంటూ మంచి మాటలన్నీ కూడా ఆ లుబ్ధ వితంతు అయినటువంటి ఆవిడికి చెప్పారు. చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అతగాడి మహిమో తెలియదు, ఆయన మాటలు వినడం వల్ల ఈవిడ మనసులో ఏమైనా మార్పు వచ్చిందో తెలియదు, కానీ మొత్తానికి ఈవిడ కాస్తకి జ్ఞానోదయమైంది. తను చేసిన పాపాలన్నీ తలుచుకుని చాలా బాధపడింది. తాను కూడా కార్తీక వ్రతం చేయాలని చెప్పి సంకల్పించుకుంది. అందుచేత ఆ సంవత్సరంలో వచ్చినటువంటి కార్తీక మాసంలోనే వ్రతం చేయాలని సంకల్పించుకుని కార్తీక వ్రతాచరణాన్ని ప్రారంభించింది. సూర్యోదయం వేళ కల్లా కూడా చన్నీళ్ళ స్నానం, హరిపూజ, దీపదానము, ఆ తర్వాత పురాణ శ్రవణము ఇవన్నీ చేయడం మొదలుపెట్టింది. కార్తీక మాసం నెల రోజులు ఆచరించి చిట్ట చివరి రోజున చక్కగా బ్రాహ్మణ సమారాధన కూడా చేసింది. బ్రాహ్మణులందరికీ కూడా భోజనం కూడా పెట్టింది. తక్షణమే ఆమె బంధాలన్నీ నశించిపోయి విగతాసువై విమానారూఢురాలై శాశ్వత స్వర్గభోగ సౌఖ్యాలను పొందింది. కాబట్టి రాజా, కార్తీక మాసంలో అన్నిటికంటా ప్రధానమైనది దీపదానము. తెలిసి గాని తెలియక గాని ఎవరైనా దీపదానం చేస్తుంటే వారు తమ పాపాలను నశింప చేసుకున్న వారే అవుతున్నారు. దీనిని వినినా చదివినా జన్మ సంసార బంధ విముక్తులై విష్ణు భక్తి పరాయణులు అవుతున్నారు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే షష్ఠోధ్యాయ సమాప్త. మూడో రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.